Hi friends, welcome back to our channel. ఈ రోజు కూడా మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. ట్రెండింగ్ కలెక్షన్స్ అండి. ఫెస్టివల్స్ అయితే వస్తున్నాయి కదా, పర్చేజ్ చేసుకొని అయితే బాగుంటాయండి. చూడండి, ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఈ శారీ చూడగానే మీకు కూడా అర్థం కావచ్చు ఎంత ట్రెండింగ్ లో ఉందో. ఇన్స్టాలో అయినా యూట్యూబ్ లో అయినా ఒక రేంజ్ లో నడుస్తున్న శారీ అన్నమాట. అన్ని అయితే చాలా బాగున్నాయి. ఒకటి వచ్చేసి పట్టు ఫ్యాన్సీ శారీస్ అండి. అండ్ అన్ని శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇది చూడండి, ఇది కూడా అండర్ బడ్జెట్ లోనండి. ప్రతి శారీ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇంకా శారీస్ అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. ఫస్ట్ అయితే బ్లాక్ శారీ అయితే ఓపెన్ చేసేద్దాం. ఈ శారీ కూడా చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 500 మాత్రమేనండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి చెమ్కీ వర్క్ తోనే మనకి గ్రాండ్ గా కావాలి అనుకుంటే మాత్రం ఈ శారీ అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ బ్లాక్ లవర్స్ కి అయితే ఈ శారీ అయితే చాలా బాగా నచ్చుతుంది. అండ్ శారీ ఓపెన్ చేసేద్దాం వచ్చేసి. అండ్ చూడండి, శారీ అంతా చెమ్కీ వచ్చేసింది. అండ్ చూడండి, లేస్ తోనే మనకి ఇలా కట్ వర్క్ మోడల్ అయితే ఇచ్చేసారు. మొత్తం అయితే చెమ్కీ ఉందండి. చెమ్కీ కూడా చూడండి ఎంత నీట్ గా ఉందో, వర్క్ కూడా నీట్ గా ఉందండి. అండ్ ఇది బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడండి. శారీ మొత్తం చెమ్కీలు అయితే ఇలా వచ్చేసాయి. చెమ్కీ వర్క్ కూడా చూడండి. అండ్ మీ క్లోజ్అప్ లో అయితే చూపిస్తాను. నీట్ గా ఉంది, చాలా చాలా నీట్ గా ఉంది. దీంట్లో హైలైట్ ఏంటంటే శారీ మొత్తం చెమ్కీ వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా నీట్ గా ఉందండి, స్మూత్ గా ఉంది. మనకి ఎలాంటి ఇరిటేషన్ ఇబ్బంది అయితే అనిపించదు. శారీ కట్టుకున్నా కూడా డే మొత్తం క్యారీ చేయొచ్చు. అండ్ శారీ ఓవరాల్ లుక్ అయితే ఒకసారి అయితే చూసేద్దాం. చాలా గ్రాండ్ గా ఉందండి. అండ్ స్పెషల్ గా అయితే రికమెండ్ చేశాను. బడ్జెట్ ఫ్రెండ్లీలో మన గ్రాండ్ శారీ కావాలనుకుంటే మాత్రం ఈ శారీ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ చూడండి, మొత్తం చెమ్కీ ఉందండి శారీ మొత్తం. అండ్ చూడండి, శారీ మొత్తం చెమ్కీ వచ్చేసింది. బాగుంది చూడండి, ఎంత గ్రాండ్ గా ఉందో, ఎంత బాగుందో చూడండి. అండ్ ఇది వచ్చేసి కట్టు చెంగు అండి. ఈ పార్ట్ ఇంతవరకు అయితే మనకి చెమ్కీ అయితే ఇవ్వలేరు, ఇలా ప్లెయిన్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చేసారనండి. అండ్ చూడండి, చెమ్కీతోనైతే వర్క్ అయితే ఇచ్చేసారు. క్లోజ్అప్ లో కూడా చూపించేసాను చూడండి. చెమ్కీ కూడా ఎంత నీట్ గా ఉంది, మంచి షైనింగ్ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. ఇలాంటి బ్లౌజెస్ ఏంటంటే మల్టీ పర్పస్ కి అయితే యూజ్ అయితే మనకు. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే గ్రాండ్ గా ఇచ్చేసారు చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ అండ్ ఇక్కడ వచ్చేసి అంటే ఫ్రంట్ ఇచ్చేసారు చూడండి, సేమ్ ఇచ్చేసారు. చాలా బాగుందండి. ఫైనల్ గా అయితే ఓకేనండి. ఫ్యాబ్రిక్ అయినా వర్క్ అయినా అండ్ ప్రైస్ కూడా మంచి రేట్లో అయితే వచ్చేసింది. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. ఎక్కడ చూసినా ఈ శారీసే కనిపిస్తున్నాయి. స్పేస్ శారీస్ హెవీ వర్క్ తోనైతే దీంట్లో అయితే ఒరిజినల్ ఉంది, రిప్లికా ఉందండి. అండ్ చూడండి ఎంత గ్రాండ్ గా ఉంది. ఇది వచ్చేసి రిప్లికా అండి, ఒరిజినల్ అయితే కాదు, ఎందుకంటే మిషన్ వర్క్ అయితే ఉంది. ఇవి వచ్చేసి బీడ్స్ మొత్తం అయితే సిల్వర్ అయితే వచ్చినాయి చూడండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు నుంచి మనకైతే గ్రాండ్ గా ఇచ్చేసారు, మొత్తం చెమికి అయితే ఇచ్చేసారు. మీకు ఒకసారి క్లోజ్అప్ లో కూడా చూపిస్తాను. అండ్ చూడండి ఇలా ఉందన్నమాట. బీడ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. అండ్ బ్యాక్ సైడ్ వర్క్ కూడా నీట్ గా ఉందండి చూడండి. మిషన్ వర్క్ కదా, నీట్ గా ఉంది. అండ్ ఇది కూడా వెయిట్ బాగానే ఉందండి. ఇవి వచ్చేసి బీడ్స్ తోని శారీ వెయిట్ కూడా బాగానే ఉంది. అండ్ మొత్తం అయితే ఇలా వచ్చేసింది చూడండి. మంచిగా అయితే షైన్ అయితే అవుతున్నాయి బీడ్స్ అయితే ఇలా ఉందన్నమాట. శారీ అయితే ఓవరాల్ గా అయితే చూసేద్దాం, ఇలా ఉందన్నమాట. అండ్ ఇక్కడ నుంచి మధ్యలో నుంచి అయితే మనకి ఇలా ఇచ్చేసారు. హాఫ్ వర్క్ అయితే డిజైన్ అయితే ఇచ్చేసారు.
శారీ మొత్తం ఇలా ఉందండి. చూడండి ఎంత బాగుందో, మంచి షైనింగ్ ఉందండి. స్పేస్ సిల్క్ శారీస్ అంటే ఇంకా ఎలా ఉంటాయి అయితే అందరికీ అయితే ఆల్మోస్ట్ అయితే ఐడియా ఉంటుంది కదా. హ్యాండ్ కోసం అయితే ఇలా వర్క్ ఇచ్చేసారు చూడండి, ఇలా ఉందన్నమాట. పెద్దగా ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ నెక్ కోసం అయితే ఇలా ఇచ్చేసారు చూడండి, ఇలా ఉందన్నమాట. అండ్ ఇంకో హ్యాండ్ కోసం అయితే ఇలా వర్క్ ఇచ్చేసారు ఇక్కడ. చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ గా ఉంది, మంచి షైనింగ్ అయితే ఉంది చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ట్రెండింగ్ శారీ కావాలనుకుంటే మాత్రం పర్చేజ్ చేసేసుకోండి. అండ్ ఆల్ అయితే ఓకేనండి, ఫ్యాబ్రిక్ అయినా వర్క్ అయినా ప్రతి ఒక్కటి అయితే బాగుంది. మీకు నచ్చితే మాత్రం పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వర్క్ శారీ అండి. ఇది కూడా మల్టీ కలర్ శారీ అండి, చాలా బాగా అనిపించింది చూడండి. అండ్ కలర్ కాంబినేషన్ బాగుంది, వర్క్ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. ఇది కూడా స్పేస్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ గా షైనింగ్ గా చాలా చాలా బాగుంది చూడండి. వర్క్ వచ్చేసి ఒకసారి అయితే జూమ్ అప్ లో అయితే చూపిస్తాను, ఇలా వచ్చింది అనమాట. ఇంకా శారీ కూడా ఓపెన్ చేసేద్దాం. అండ్ చూడండి శారీ అంతా ఇలా ఉంది, మల్టీ కలర్ లో ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కువ అయితే దీంట్లో క్రీమ్ ఉందండి, లైట్ కలర్స్ ఉన్నాయి. లైట్ కలర్ లైక్ చేసే వాళ్ళకి అయితే బాగుంటది శారీ అయితే. శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే చూసేద్దాం, ఇలా ఉందన్నమాట. ఇలా ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉందండి, ఇలా ఉంది. దీంట్లో బ్లౌజ్ చూసాం, దీంట్లో బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చేసారండి చూడండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా ఇలా వర్క్ అయితే వచ్చేసింది. అండ్ చూడండి వర్క్ వచ్చేసి ఇలా ఉంది, వర్క్ కూడా నీట్ గా ఉందండి, బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా 1 మీటర్ ఉందండి. బ్లౌజ్ మొత్తం ఇలా చెమ్కీస్ అయితే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఆల్ అయితే ఓకేనండి. శారీ కూడా ఓకేనండి. వర్క్ అయినా ఫ్యాబ్రిక్ అయినా ప్రతి ఒక్కటి అయితే ఓకేనండి. అండ్ ప్రైస్ కూడా అండర్ బడ్జెట్ లోనండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ శారీ అండి. ఇప్పుడు ఫెస్టివల్స్ కి అయితే మనకి ఇలాంటి శారీస్ కూడా కావాలి కదా, ఇంకా అందుకని అయితే ఇంకొకటి అయితే పర్చేజ్ చేసిన. ఈ కలర్ అయితే బాగా అనిపించిందండి. ఇంకా ఎలా వస్తుంది ఏంటో అయితే చూద్దామని అనుకున్నాను. ఈ కలర్ కాంబినేషన్ అయితే రేర్ కదా, ఆరెంజ్ కి రాయల్ బ్లూ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇంకా శారీ మొత్తం అయితే చూసేద్దాం. చూడండి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా 1 మీటర్ ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు అయితే ఇచ్చేసారు. అండ్ శారీ అంతా చూసేద్దాం. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది చూసేయండి, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. ప్రైస్ కూడా అండర్ బడ్జెట్ లోనండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అండ్ ఎవరికైనా వస్తే మాత్రం ఇది కూడా పర్చేజ్ చేసుకోండి. ఓవరాల్ గా అయితే ఇలా ఉందన్నమాట. శారీ అయితే ఓకేనండి, చాలా బాగుంది, ఇలా ఉంది. అండ్ ఈ రోజు కలెక్షన్ అయితే ఇంతేనండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends.